Hello hi అండి, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నువ్వుల చేను అనమాట. ఈ బిట్టు కనబడుతుంది కదా, ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్ అంతా కలిపి 1 ఎకర్ ల్యాండ్ అండి. ఇది 1 ఎకర్ ల్యాండ్లో ఆల్రెడీ హాఫ్ కంప్లీట్ అయిందనమాట. చూస్తున్నారు కదా, నువ్వులు వచ్చేసి కోసి కుప్పలు వేశారు. ఇక్కడ కనబడుతుంది కదా, అక్కడ వచ్చేసి ముఠా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కోసి కుప్పలు వేస్తున్నారు. కుప్పలు వేసి మన బ్రదర్ డానియల్ అదేవిధంగా సాగర్ మచ్చ వీళ్ళు ఏం చేస్తున్నారంటే కుప్పలు తీసుకొచ్చి ఈ విధంగా పేర్చుకుంటున్నారనమాట. ఒక్క నిమిషం చూపిస్తాను, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఆగండి. ఓకేనా? ఇదండి పంట అనేది కొంచెం పర్లేదు, బాగానే ఉంది, కానీ ఇంకొంచెం బాగొస్తే బాగుండేది. కొంచెం అంటే మనం ఏంటంటే ప్రాపర్గా మందులు కొట్టాల్సిన టైంలో నెగ్లెక్ట్ చేసాం కాబట్టి కొంచెం దిగుబడి అనేది తక్కువగా రావటం జరిగిందండి. ఓకేనా? చూస్తున్నారు కదా, ఈ విధంగా హాఫ్ చేన్ కంప్లీట్ అయిందనమాట. ఆ కార్నర్ కనపడుతుంది కదా, ఆ కార్నర్ నుంచి ఈ చివరి దాకా ఇదంతా 1 ఎకర్ ల్యాండ్ అండి. ఆల్రెడీ హాఫ్ కంప్లీట్ అయింది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే కుప్పలు తీసుకుంటున్నారనమాట. ఈ విధంగా పరజాలో పేర్చుకొని దీన్ని ఏం చేస్తారంటే అక్కడ కనపడుతుంది కదా, ఆ విధంగా ఒడ్డుతారనమాట. ఎందుకంటే ఈ కుప్పలు ఈ విధంగా మనం పెట్టేసామంటే అవి పండిన తర్వాత రాలి గింజలన్నీ కింద రాలిపోతాయి, నేలలో రాలిపోతాయండి. సో ఏం చేస్తారంటే పరజా ఉంది కదా, పరజా మీద ఈ విధంగా మనం వచ్చేసి ఒడ్డుకోవాలన్నమాట, కుప్పలు కుప్పలుగా. ఒక్క నిమిషం. ఓకేనా? ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పరజా మీద మనము ఈ విధంగా ఒడ్డుకోవాలన్నమాట. ఒడ్డుకొని ఈ విధంగా పెట్టుకోవాలి, కుప్పలుగా పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, క్రాప్ చూస్తున్నారు కదా, ఓకే అండి, పర్లేదు. కొంచెం పురుగు అయితే లేదండి, పురుగు అయితే లేదు. నెంబర్ 1 క్రాప్ వచ్చేసి పర్లేదు అనమాట, బాగానే ఉంది. రెడ్ సెసేమ్ అండి, ఎర్ర నువ్వులు అనమాట ఇది. ఓకేనా? కాయలు చూస్తున్నారు కదా, గింజలు కూడా బాగానే ఉన్నాయండి. ఓకేనా? ఎందుకు ఈ విధంగా కుప్పలుగా పేరుస్తారంటే మనం వచ్చేసి ఈ విధంగా మనము ఈ విధంగా కుప్పలుగా వడ్డినప్పుడు ఏం చేస్తుందంటే ఎండకు ఎండుతుందన్నమాట. ఎండిన తర్వాత ఆ గింజలు ఏవైతే ఉన్నాయో గింజలు వచ్చేసి కింద పరజా మీదకి రాలుతాయి. దాన్ని నెక్స్ట్ అయిపోయిన తర్వాత మనం మాసిలు చేసేటప్పుడు ఏం చేస్తామంటే కుప్పను ఇదిలిస్తాం అనమాట. ఇదిలిచ్చినప్పుడు ఆ ఎండిన ఆ యొక్క కాయలో నుంచి గింజలన్నీ కింద రాలుతాయి అన్నమాట.
ఓకేనా, చూస్తున్నారు కదండి, కొంచెం ఈ హాఫ్ అంతా బాగానే ఉందన్నమాట చేను. దాని నెక్స్ట్ ఈ హాఫ్ దగ్గరికి వచ్చేళ్ళకి కొంచెం పండు ఉందండి. ఆల్రెడీ 2 డేస్ క్రితమే మనం కోసి ఉండాలి, 2 రోజుల ముందే మనం కోసి ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, కొంచెం డిలే చేశారనమాట మా వాళ్ళు, డిలే చేశారు. మా బ్రదర్దే అనమాట చేను ఇది. ఓకేనా, కొంచెం డిలే, 2 రోజులు డిలే చేయడం వల్ల ఇది చూసారు కదండి, కాయ పండింది. కాయ పండి దీంట్లో నుంచి గింజలు వచ్చేసి రాలి, ఆల్రెడీ చూసారు కదా, గింజ లేదండి, గింజ రాలిపోయిందనమాట. ఓకేనా, సో నువ్వులు వేసిన రైతులు ఎవరైతే ఉన్నారో ప్రాపర్గా మీరు చెక్ చేసుకుంటూ ఉండండి అనమాట. ఆల్రెడీ ఇది పంటకు వచ్చిందండి, పంటకు వచ్చింది 2-3 రోజుల ముందలే కోసి ఉండాలన్నమాట. కాకపోతే వీళ్ళు ఏం చేశారు, డిలే చేశారు. డిలే చేయటం వల్ల పంట ఎండిపోయింది. చూసారు కదా, పండి బాగా ఇదిగో గింజలన్నీ రాలిపోయినాయండి. ఓకేనా, చూసారు కదండి, మనం ఎందుకంటే పెట్టుబడి పెట్టి ఎంతో కష్టంగా సేద్యం చేయించుకొని పంట వేసుకున్నప్పుడు దాన్ని జాగ్రత్తగా మనం ప్రాపర్ కేర్ తీసుకోవాలండి. లేకపోతే ఇది ఈ విధంగా అంతా వచ్చేసి నాశనం అయిపోతుంది అనమాట. దాని నెక్స్ట్ మనం పెట్టిన పెట్టుబడికి కూడా మనకు వచ్చేసి వచ్చే అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మనం పంట వేసి చేతికి వచ్చేంత వరకు మనం ప్రాపర్గా ప్రాపర్ చెకప్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఎంత మాత్రం పంట వచ్చింది, పంటకు వచ్చిందా లేదా, కోత కోయచ్చా లేదా, ఏ టైంలో కోత కోస్తే బాగుంటుంది అని ప్రాపర్గా చెక్ చేసుకుని మనము చూసుకుంటూ ఉండాలన్నమాట. ఓకేనా, ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా వరకు వాడిపోయిందండి పంట. ఇది ఎందుకు పనికిరాదండి, మనం ఓదిలో దాంట్లో కుప్పలో పేర్చినా కూడా దీంట్లో గింజ అనేది ఉండదన్నమాట. ఓకేనా, ఇక్కడ చూస్తున్నారు కదా, దీంట్లో గింజ తక్కువగా ఉంటుందండి, ఎందుకంటే ఎండిపోయింది, దాదాపు చాలా వరకు రాలిపోతుంది అనమాట. ఇదిగో ఈ మొక్క చూసారా, ఈ మొక్క కనపడుతుంది కదా, ఈ మొక్క ఎందుకు పనికిరాదండి, అంత రాలిపోయిందనమాట. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా వేస్ట్ అండి. ఈ విధంగా చాలా చాలా అంటే దాదాపు ఈ హాఫ్ పార్ట్ అంతా బాగానే ఉందన్నమాట. ఈ హాఫ్ పార్ట్ అంతా బాగానే ఉంది. ఈ 1 ఎకర్లో ఈ హాఫ్ పార్ట్ ఇటు పక్క నుంచి ఏదైతే ఉందో ఇదంతా కొంచెం కొంచెం వచ్చేసి ఎండిపోయిందండి. ఎందుకంటే చెప్పాను కదా, లేట్ చేశారన్నమాట. కోత కోసే టైంలో కాకుండా కోత దాటిపోయిన తర్వాత దీన్ని కోస్తున్నారు కాబట్టి సో డిలే అయిపోయిందనమాట. అక్కడ చూస్తున్నారు కదా, ముఠా వాళ్ళు కోస్తున్నారు, కుప్పలు కోసి కుప్పలు వేస్తున్నారు. డానియల్ మంచినీళ్ళు అంటే డానియల్ అక్కడికి వెళ్తాను, చూపిస్తాను ఆగండి, దగ్గరికి వెళ్తాను, వెళ్ళి వీడియోలో మీకు చూపిస్తాను అనమాట.
ఓకేనా? అంటే ఒక వరుసలో లైన్లో పట్టుకుంటారంటే ఏదన్నా ఒక సైడ్ ఖాయం చేసుకుంటారనమాట. మేబీ అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ ఏదన్నా ఒక సైడ్ ఖాయం చేసుకొని ఒక లైన్లో కోసుకుంటూ వస్తారనమాట. అది కంప్లీట్ అయిన తర్వాత the next ఇంకొక లైన్కి వెళ్తారు. ఓకేనా? ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ ముఠా ఉంది కదా, ఈ ముఠా వచ్చేసి ఇక్కడ నువ్వు కోత కోయటానికి వచ్చారనమాట. ఒక లైన్ పట్టుకుంటారు, ఏదన్నా ఒక లైన్ నుంచి లైన్ బై లైన్ కంప్లీట్ చేసుకుంటూ వస్తారనమాట. ఆల్రెడీ కంప్లీట్ అయింది, హాఫ్ కంప్లీట్ అయింది, హాఫ్ ఉంది. ఈ హాఫ్ కంప్లీట్ చేసుకుని వెళ్తారనమాట. ఫస్ట్ కొయ్యండి ఆంటీ, మీరు కొయ్యండి.
మమ్మల్ని పెడతా మళ్ళీ
కదండి. ఇదిగో ఆంటీ ఉన్నారు కదా, ఈ విధంగా పట్టుకొని ఒక కుప్పలాగా తీసుకొని కోసుకుంటారనమాట. కోసుకొని ఒక అయిపోయిన తర్వాత ఈ విధంగా కుప్ప పేర్చుకుంటారు. లైన్లో చూస్తున్నారు కదా, line by line, line by line వచ్చేసి ఒకరి తర్వాత ఒకరు ఈ విధంగా లైన్ కంప్లీట్ చేసుకుంటూ వస్తారనమాట. అమ్మా హాయ్ చెప్పమ్మా. అదిగో ఆంటీ హాయ్ చెప్తున్నారు.
మేడపాటు వస్తాను నేను బాగా.
ఓకేనా? ఓకే, ఇది కంప్లీట్ అయిందండి. ఈ లైన్ చూస్తున్నారు కదా, ఒక్క నిమిషం ఆగండి. ఈ లైన్ మొత్తం కంప్లీట్ అయ్యిందనమాట. సో దీని నెక్స్ట్ వీళ్ళు ఏం చేస్తారంటే ఇది కంప్లీట్ అయిన తర్వాత ఆ సాలు పట్టుకుంటారు. ఓకేనా? ఎక్కడి నుంచి అంటే ఆ కార్నర్ బైక్స్ కనబడుతున్నాయి కదా, ఆ కార్నర్ నుంచి ఇదంతా ఒక బిట్ అండి, ఒక స్క్వేర్ షేప్లో కనబడుతుంది కదా.
అయిపోయిందయ్యా,
అయిపోయిందంట, ఇదిగో అయిపోయిందంట అమ్మగారు చెప్తున్నారు.
అయిపోయిందయ్యా. ఇంకా మళ్ళీ మునానికి పోతున్నాం.
నెక్స్ట్ మునిం పట్టుకుంటారంట. ఈ మునిం అయిపోయింది.
నాకు గుర్తు బలకేస్తుంటే
డానియల్ మంచినీళ్ళు తీసుకొని రా. అటే వస్తారా?
ఎందుకు కొద్దిగా
సరే వస్తున్నారంట.
అటు వాలుగా ఉంది కోసుకొస్తుంది.
ఓకేనండి, చూశారు కదండి, ఇదండి పరిస్థితి. ఓకేనా? నువ్వులు అంటేనే చాలా చాకిరితో కూడిన పని అండి. ఎందుకంటే చాలా అంటే చాలా కష్టం ఉంటుంది. కోసిన దాని నుంచి మనం మాసిలు చేసుకొని గింజలు ఇంటికి చేర్చుకునేంత వరకు ఏంటంటే చాలా అంటే చాలా చాకిరి ఉంటుందండి. ప్రాసెస్ అనేది చాలా తీసుకుంటుంది అనమాట. ఇది కోసి వెళ్ళిపోయిన తర్వాత ఈ విధంగా కుప్పలు వేస్తారు కదా, పని చాలా ఉందన్నమాట. కుప్పలు వేసిన తర్వాత దాన్ని ఏం చేస్తారంటే
మళ్ళీ కుప్ప పెట్టాలా?
మళ్ళీ చెప్పమ్మా.
అది వారం 10 రోజులు ఉండాలి. తర్వాత కుప్ప అది కుప్ప మాగుద్ది. దాన్ని ఆ 2 రోజులు దానినాక ఇలియాలి ఇట్లా.
ఇది లియాలి.
ఇదిలిచ్చి మళ్ళీ కుప్ప పెట్టాలి. మళ్ళీ 4 రోజులు దానినాక మళ్ళీ దాన్ని ఇదిలిచ్చి పక్కన పారేయాలి.
పక్కన పారేయాలి. మాసీలు అది తూర్పాల అవన్నీ ఎప్పుడు చేయాలి?
ఇంకా అప్పుడే, ఇంకా మరుసటి రోజు.
మరుసటి రోజు
ఇది అయిపోద్ది కదా మరుసటి రోజు ముందర కాకుండా అప్పుడు తూర్పాలు పోసుకోవాలి, జల్లెడ పోసుకోవాలి.
జల్లెడ పోసుకొని మనం తాలు గింజ ఒక పక్క, మంచి గింజ ఒక పక్క తీసుకుని బస్తాలు వేసుకుని సరిపోద్ది అనమాట.
జల్లెడ పోసుకొని
సో ఉందండి, పర్లేదు. అది మా ఎగ్జాక్ట్గా మార్కెట్ ప్రైస్ ఎంత ఉందో తెలియదు, ఓకేనా. అది చాలా చాకిరీ ఉంటుంది. ఇప్పుడు అమ్మగారు చెప్పారు కదా, ఆంటీ చెప్పారు కదా, ఈ విధంగా కుప్పలు వేసుకున్న తర్వాత ఆ విధంగా లైన్లో ఒడ్డుకుంటారండి. ఒడ్డుకుని ఎండబెడతారు. ఎండబెట్టిన తర్వాత చాలా అంటే చాలా ప్రాసెస్ ఉంటుందండి. కొంచెం ఓపిక అనేది ఉండాలన్నమాట. కొంచెం మార్కెట్ రేటు బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఆ గింజ చేతికి వచ్చే వరకు, అంటే మాసిలు చేసేంతవరకు ఏంటంటే కొంచెం కష్టంతో కూడిన పని కాబట్టి ఓపికగా మనం చేసుకుంటే బాగుంటుందండి. ఓకేనా, చెప్పాను కదండి, ఇది కంప్లీట్ అయింది. ఇది కంప్లీట్ అయిన తర్వాత the next సాలు ఏదో అంటారండి, దీని నెక్స్ట్ ఈ లైన్కి వచ్చారనమాట. ఓకేనా, ఇదండి సంగతి. మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు ఈ నువ్వుల గురించి, ఈ పంట మీద కొంచెం జస్ట్ ఒక బేసిక్ ఐడియా ఉందండి. నాకు తెలిసిన ఐడియాలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అనేది నేను చెప్పడం జరిగింది. మీకు ఎవరికన్నా ఇంకా ఏదైనా నాకు తెలియంది ఇంకేదన్నా ఉంటే, నేను చెప్పంది ఇంకా ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరని మీకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నానండి. ఎందుకంటే ఫర్దర్గా నాకు తెలియని ఇన్ఫర్మేషన్ ఏదన్నా మీరు కానీ షేర్ చేశారంటే నేను తెలుసుకోవటానికి ఇంకొంచెం అవకాశంగా ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ ఇంకా నువ్వుల రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్ అనేది కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఓకేనా. దయచేసి మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఓకేనా, ఇంతవరకు చూసినందుకు thank you అండి, thank you so much. ఫర్దర్గా ఈ కుప్ప కోసి అయిపోయిన తర్వాత ఫర్దర్గా మాసీలు ఏవైతే ఉన్నాయో ఏ విధంగా వాటిని గింజలు వదిలిస్తారు, ఏ విధంగా the next తూర్పాలు పడతారు, జల్లెడ పడతారు, the next further వీడియోలో నెక్స్ట్ నేను చేయటం జరుగుతుంది. Thank you అండి, thank you so much.